Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా nallnayya. చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
నల్లని వాడనంటిరి చీకటిన కానరాకుండినట, చూచి చెప్పవమ్మా నీ కన్నుల నేనట్లుంటినా? వెన్న దొంగందురు ఏలను మనింట లేవా అవి? అల్లరివాడనట ఈ వయసున ఆటలాడుట తప్పిదమా అమ్మా? పిల్లను గ్రోవి ఊదుకుంటూ గోవుల కాచుకుంటూ అన్న రామన్నకు తోడుంటిని. అందగాడిని కాదంటూనే భామలందరూ ముద్దాడి బుగ్గలనెట్లు ఎర్రగ చేసితిరో. ఎట్లయినో చూడమ్మా నా చెక్కిలి. మట్టి తింటినని చెప్పా చూపితినమ్మ కదా నా నోరు, తింటినా మన్ను, అసత్యమేల పలికిదరో ఈ భామలు. చిన్ని నా నాన్న బంగారు కొండ, నందనందనుడువు, మా నోముల పంటవు. నీ తండ్రి ఈ ఊరి పెద్ద కదా, అదంతా నీపై వలపే కాని వగ కాదు బుజ్జి నా తండ్రి. ఏ తల్లి చూపు పడినో ఏమో ఎచటెచట మట్టిన ఆడితిరో ఒళ్ళంత మన్నుగట్టే. తల నీలపోసి దిష్టి తీతురారమ్మని కొంపోయే తల్లి పెరటికి. దినకరుడి కిరణం సోకిన ఆ పెరటి సుందరాన మందారం పక్కు పక్కున నవ్వింది. జ్ఞానమెప్పుడో వీళ్లకు ఎన్నెన్ని మాయలు చెప్పునా కాని తెలియకుంటిరితడు నరుడు కాదు నారాయణుడు అని.
విన్నారు కదూ krishnayya ఫిర్యాదు, యశోదమ్మ లాలింపు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. వచ్చే వారం ఇదే సమయానికి మరో అక్షరమాలతో మీ ముందుంటాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
వాణి Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.